అతడే, అయినా గొర్రె పిల్లగా ధరణికొచ్చాడే. పాపుల స్నేహితుడై బలహీనుల కాశ్రయుడై దేవుడే జన్మించే దీనుడై.
ఈ సమయంలో జైపాల్ వేణు సంపురం ఒక పల్లవి రెండు వచనాలు. తర్వాత ఎస్ తిమోతి గారి కూతురు సుజానమ్మ రెడీగా ఉండాలని మనం చేస్తున్నాం. దయచేసి గమనించండి, సంఘస్థులు ఇంకా లేటుగా వస్తున్నారు, పన్నెండు అవుతుంది కనుక. ఏఆర్ స్టీవెన్సన్ సంగీత గాయకులు వచ్చిన తర్వాత పాటలు బంద్ చేస్తాం. ఆల్రెడీ మనందరిని హెచ్చరించాడు మూడు రోజులు కనుక సంఘ సభ్యులు పాటలు ఇచ్చిన వారందరూ గమనించాలని మనవి.
నా ప్రాణమా నాలో నీవు ఎందుకిలా కృంగియున్నావు? దేవుని వలన ఎన్నో మేలును అనుభవించితివే. అల్పకాల శోధనలను నీవు ఎదురించి జయించలేవా? ఎందుకిలా?